తూర్పుగోదావరి జిల్లా గోకవరంలో డ్రోన్ కెమెరాలతో ఎస్ఐ పవన్ కుమార్ దొంగల ఆట కట్టించారు. మండల కేంద్రంలో ప్రజలు ప్రశాంతంగా జీవించడానికి గోకవరం స్థానిక ఎస్ఐ పవన్ కుమార్ రాత్రి సమయాల్లో చోరీలు ఎక్కువగా జరగడంతో ప్రత్యేక నిఘా పెట్టి నేరస్తులను పట్టుకోవడానికి ప్రతిరోజు రాత్రి సమయాల్లో డ్రోన్ కెమెరాలతో దొంగలను పట్టుకోవడానికి ఏర్పాట్లు చేశామన్నారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ నేరాలు అరికట్టే దిశగా సిబ్బందితో కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నామని, ఇకపై నేరస్తులు మా నుంచి తప్పించుకోలేరని, వారు ఎలాంటి వారినైనా కఠినపరమైన ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ నేరాలు అరికట్టే దిశగా సిబ్బందితో కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నామని, ఇకపై నేరస్తులు మా నుంచి తప్పించుకోలేరని, వారు ఎలాంటి వారైనా కఠినపరమైన శిక్ష విధిస్తామని ఎస్ఐ చెప్పారు. ఇప్పటికే చాలా వరకు నేరాలకు చెక్ పెట్టామని, నేరస్తులను పట్టుకోవడానికి ప్రతిరోజు మండలంలో తమ సిబ్బందితో కలిసి జల్లెడ పడుతున్నామన్నారు.